Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. ఇంకెంత దూరం అండి, ఇంకా టూ డేస్ కదా. టూ డేస్లో మనము క్రిస్మస్ ఆనందంలో, ఇప్పటికే ఆనందంలోనే ఉన్నాము క్రిస్మస్ ఆనందంలో. ఎందుకంటే క్రిస్మస్ సీజన్ అంటే అడ్వెంట్ అనేది నవంబర్ నుంచే దాదాపు అక్టోబర్ మధ్య నుంచే స్టార్ట్ అయిపోతుంది. మరి మనమంతా కూడా ఈ క్రిస్మస్ సీజన్లో ఉన్నాం కాబట్టి ఆల్మోస్ట్ ప్రతిరోజు ఏదో ఒక ఫంక్షన్, ఏదో ఒక సెలబ్రేషన్, ఏదో ఒక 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 సందర్భంలో మనము ప్రభువైన యేసుక్రీస్తు రాకడను గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా, నాకు తెలిసి నాకు తెలిసిన వాళ్ళు చాలామంది కూడా అనేక అనేక రీతులుగా, అంటే కొంతమంది అనాథ శరణాలయాలకు వెళ్తున్నారు, కొంతమంది బ్లైండ్, డెఫ్ అండ్ డంబ్ ఇలా డిజేబుల్డ్ పీపుల్ ఉన్న వాళ్ళ హాస్టల్స్కి వెళ్తున్నారు, ఇంకా వృద్ధాశ్రమాలకు వెళ్ళే వాళ్ళు కొంతమంది, అనేక చోట్ల అనేక మంది బెడ్షీట్లు పంచడం, ఆహారం పెట్టడం, ఇలా రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఆ విధంగా క్రిస్మస్ సంతోషాన్ని పంచుకుంటూ ఉన్నారు. ఎందుకంటే క్రిస్మస్ is giving. అందరం కూడా లేని వాళ్లకు ఇవ్వడం, కష్టపడుతున్నటువంటి వాళ్లకు సహాయం చేయడం, మనం మాత్రమే సంబరపడ్డం కాదు కానీ అనేకులకు సహాయపడ్డం అనేది చాలామంది చేస్తూ ఉన్నారు, నాకు తెలుసు. మరి మీరంతా కూడా అలాగే చేస్తూ ఉంటారు, ఎంతో సంతోషం. ఆ విధంగా మనం సంతోషంగా ప్రభువైన యేసుక్రీస్తును మనము సెలబ్రేట్ చేసుకుంటున్నాం, ఆయన పుట్టుక దినాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అయితే ఆ సెలబ్రేషన్లో మనము కేవలం ఆచరణలోనే ఆచారంలో ఉన్నామా, ఆచరించడంలో ఉన్నామా, లేకపోతే నిజంగా ప్రభువైన యేసుక్రీస్తును హృదయంలో కలిగి ఉన్నామా? ఇది మాత్రం మనము ప్రతి క్రిస్మస్ రోజు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. నిజానికి ప్రతిరోజు మనకు క్రిస్మసే, ప్రతిరోజు ఈస్టరే. ఇది ప్రత్యేకంగా ఒక దినం జరుపుకునేది కాదు క్రైస్తవులకు, విశ్వాసులకు. ఎందుకంటే అనుదినము కూడా మనము ప్రభువైన యేసుక్రీస్తును సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం. ఆయన రక్షణ సువార్తను అందరికీ పంచడం అది కదా మనం చేయవలసిన అతి ప్రాముఖ్యమైన పని. మరి ఈ దినము ఒక గొప్ప స్తుతి గీతం నిన్న కూడా ఒకటి ధ్యానించుకున్నాం. జెకర్యా తన కుమారుడు యోహాను, బాప్తిస్మం ఇచ్చే యోహాను పుట్టిన ఆ సమయంలో అతడు పరిశుద్ధాత్మ పూర్ణుడై ప్రవచిస్తూ ఉన్నాడు. నిన్న నిన్నటి దినాన మనం మాట్లాడుకున్నట్లుగా మరి అనేక రకాల ప్రవచనాల ద్వారా ప్ర దేవుడు మన కొరకు ప్రభువైన యేసుక్రీస్తుని లోకానికి పంపించాడు, ఆయన ఈ లోకానికి వచ్చాడు అని నిన్న మాట్లాడుకున్నాం కదా. ఈ దినము ఇంకొక విషయం మాట్లాడుతున్నాం. తన శిశువు అంటే తనకు పుట్టినటువంటి శిశువుకు దేవుడు ఎలాంటి ప్రణాళిక ఉంచాడో అది కూడా దేవుడు ఆ యా ఈ యొక్క జెకర్యా ప్రవచిస్తూ ఉన్నాడు. అతడు అంటున్నాడు, ఓ శిశువా, నీవు సర్వోన్నతుని ప్రవక్తవు అనబడతావు. మన దేవుని మహావాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించుట వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించినట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభువునకు ముందుగా నడుతువు అని చెప్తున్నాడు. నిజం కదా, అదే కదా దూత అతనితో చెప్పిన మాట. మరి తను తనకు కుమారుడు పుడతాడు అని, ఆ కుమారుడు ఏం చేస్తాడు అన్న విషయం కూడా గబ్రియేలు దూత మరి జకర్యాకు చెప్పినాడు కదా. ఆ విషయాన్నంతా కూడా అతడు తిరిగి తన కుమారుని, ఆ పుట్టిన శిశువును చేతిలో పట్టుకొని అతడు ప్రవచిస్తూ ఉన్నాడు. యెషయా ప్రవచించిన ప్రకారం అతడు ఈ లోకానికి వచ్చింది అందుకే కదా, ప్రభైన యేసుక్రీస్తు ఎదుట మార్గం సరళం చేయడానికి వచ్చాడు అతడు. ఆ విధంగానే అతడు జీవించాడు. అతని యొక్క జీవితము స్వల్పకాలమే అయినప్పటికీ కూడా అతడు ఒక మహోన్నతమైనటువంటి కార్యాన్ని ఈ లోకంలో నిర్వర్తించడానికి దేవుడు అతన్ని ఈ లోకానికి తీసుకువచ్చాడు. అది ఒక ప్రణాళిక చొప్పున తగిన కాలంలో జరిగింది. ఆ మాట మరి దూత చెప్పినటువంటి మాట అదే కదా. ఈ మాటలు తన కాలమందు నెరవేరును అని వ్రాయబడింది. అదే విధంగానే దేవుడు ఏదైనా ఒక ప్రణాళిక కలిగి ఉన్నప్పుడు ఆ ప్రణాళిక చొప్పున ప్రతి ఒక్కరికి జరుగుతుంది. నీ విషయంలోనైనా నా విషయంలోనైనా మనం తొందరపడవలసిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు ప్రతి ఒక్కరి గురించి కూడా ఆయనకు తెలుసు, ఆయన గుర్తుంచుకుంటాడు. మనకు ఆయన ఇచ్చిన వాగ్దానం కూడా ఆయన గుర్తుంచుకుంటాడు. మన ప్రార్థన ఆయన వింటాడు. మన ప్రార్థనకు జవాబు కూడా ఆయన సిద్ధపరచుకొని ఉంటాడు. మనం ఎప్పుడు కూడా ప్రార్థించిన తర్వాత అయ్యో నాకు ఇంకా నెరవేరలేదు, నాకు ఇంకా జరగలేదు అని మనం ఎప్పుడు కూడా దిగుడు దిగులు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే సమస్తము కూడా ఒక సమయానికి తప్పకుండా జరుగుతాయి. ఇవాల్టి వా వాక్యం ప్రకారం చీకటిలోను మరణఛాయలోను కూర్చుండి వారికి వెలిగించుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి మనకు ఆయన మనకు అరుణోదయ దర్శనం అనుగ్రహించెను అని రాయబడింది. అంటే ఆయన ఆ ప్రభైన యేసుక్రీస్తుని గురించి మాట్లాడుతున్నటువంటి మాటలు.
యోహాను ఆయన మార్గములను సిద్ధపరచుటకు ముందుగా నడుస్తాడు. అయితే ఈ ప్రభువు మనకు ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మన పాదములను సమాధాన మార్గములలోనికి నడిపించినట్లు. అంటే మనం ఎక్కడున్నామంటే చీకటిలో ఉన్నాం. చీకటిలో ఉన్న వాళ్ళు ఎవరు అంటే ప్రభువైన యేసుక్రీస్తును ఎరగనటువంటి వారు. వాళ్ళే చీకటిలో ఉన్నటువంటి వాళ్ళుగా మరి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక మనల్ని తను ఏ విధమైనటువంటి వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానం ఇచ్చినటువంటి ఆ లైట్లోకి, వెలుగులోనికి నడిపించడానికి ఆయన తన దేవుడు మన పట్ల ఎంత వాత్సల్యం కలిగి ఉన్నాడంటే ఆయన మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనము అనుగ్రహించెను. పైనుండి అంటే మహావాత్సల్యం, ఎంత వాత్సల్యం! దేవుడు ఎంత గొప్ప దేవుడు కదా, మన పట్ల గొప్ప వాత్సల్యం కలిగి ఉన్నాడు, ప్రేమ కలిగి ఉన్నాడు. వాత్సల్యం అంటే ప్రేమ కంటే ఇంకా గొప్పది. ఆయనకు అనుదినము మన పట్ల నూతనంగా వాత్సల్యం పుడుతుందంట. మనమైతే భయపడుతూ ఉంటాం, రేపు ఎలా జరుగుతుందో, ఏం జరుగుతుందో అని. కానీ అలా భయపడవలసిన అవసరం లేనే లేదు. దేవుడు మన పట్ల ఎంతో శ్రద్ధ కలిగి ఎంతో గొప్పగా మన మన గురించి ఆయన ఆలోచిస్తూ ఉంటాడు. నీకు నీ పట్ల నా పట్ల ఆయనకు ఒక ప్రణాళిక ఉన్నది. ప్రభువైన యేసుక్రీస్తును మనము ఎరగనంత వరకు కూడా మనము చీకటిలో ఉన్నాము. ఆ చీకటిలో నుంచి మనము ఒక దైవికమైనటువంటి ప్రత్యక్షతలోనికి, నిరీక్షణలోనికి, సమాధానంలోనికి మనల్ని దేవుడు నడిపిస్తున్నాడు. అలా నడిపించటానికి అంటే మన పాపపు జీవితంలో నుంచి మనము వెలుగులోనికి వస్తున్నామంటే, పరిశుద్ధతలోనికి వస్తున్నామంటే ఆ రావడానికి ఎవరు ఏ విధంగా మనకు అది సాధ్యమైందంటే మనకు అరుణోదయ దర్శనము అయినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే మనకు కలిగింది. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలోనికి కేవలం ఇశ్రాయేలీల కొరకు లేకపోతే యూదుల కొరకు మాత్రమే రాలేదు. ప్రతి ఒక్కరికి, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు కూడా ఆయన వచ్చాడు. ఆయన మనందరికీ కూడా వెలుగివ్వడానికే ఈ లోకంలోనికి వచ్చాడు. చీకటి అంటే మనము ఆత్మీయంగా అజ్ఞానంలో ఉండడమే చీకటిలో ఉండడం, పాపంలో ఉండడం, దేవునితో సంబంధం లేకుండా ఆయనకు దూరంగా ఉండడం. అయితే ప్రభువైన యేసుక్రీస్తు అంటే ఆయన మెస్సియా కదా. ఆ మెస్సియా ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన దేవుని యొక్క సత్యమును, దేవుని యొక్క వెలుగును, దేవుని యొక్క రక్షణను తీసుకొని వచ్చాడు. ఆ విధంగా మనము ఆత్మీయంగా ఎలాంటి చీకటిలో ఉన్నామో ఆ చీకటిలో నుంచి మనల్ని వెలుగులోనికి నడిపిస్తూ ఉన్నాడు ఆయన. పాపము అనే బంధకాలలో ఉన్న మనలను ఆ బంధకాల నుంచి విడుదల చేయడానికే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మనకు నిత్యం జీవం, నిత్య జీవం ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఆయన ఆయనను ఎప్పుడైతే మనం అంగీకరిస్తామో అప్పుడు మన హృదయంలో కూడా సమాధానం అనేది కలుగుతుంది, మనలో శాంతి అనేది కలుగుతుంది. మనకు మనము పాపక్షమాపణ పొందుకుంటాము, మనము నిత్య జీవమును కూడా పొందుకుంటాము. నిజమైన శాంతి సమాధానము ఆయనలో మనం కలిగి ఉన్నప్పుడు మనలో ఎప్పుడు కూడా ఆ, భయం అనేది ఉండదు. కనుక ఈ ఇదంతా కూడా తీసివేయడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ అరుణోదయము అన్నది ఆ, దే సూర్యుని ఆ, ఉదయం అన్నమాట. సూర్యోదయము జరిగినప్పుడు ఉదయకాలంన ఎలా ఉంటుంది? లైట్ వస్తూ ఉంటుంది. అంటే చీకటిలో చీకటి ఉంటుంది, రాత్రంతా చీకటిగా ఉన్న సమయంలో తెల్లవారేటప్పుడు మనకు మెల్లమెల్లగా లైట్ ఎలా వస్తుంది, అదే అరుణోదయం. ఆ అరుణోదయ దర్శనము అన్నది ప్రభువైన యేసుక్రీస్తును కూర్చినటువంటి ఆ దర్శనము ఆయన పైనుండి మనకిస్తున్నాడు. అంటే పరలోకం నుండి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి అరుణోదయం ఎంత అద్భుతం కదా. ఆ విధంగా మరి జకర్యా ఒక కవితా ధోరణిలో ప్రభువైన యేసుక్రీస్తును గురించినటువంటి ఆ రాకను రాకడను అతడు వర్ణిస్తూ ఉన్నాడు. మరి మన జీవితాలలో దేవుడు మనకు అరుణోదయ దర్శనము అనుగ్రహించాడా? మరి మనము జ్ఞాపకం చేసుకుందాం, మన జీవితాలలో మనము ఎలాంటి ఆ, పద్ధతిలో జీవిస్తున్నాము? నిజంగా ప్రభువైన యేసుక్రీస్తుని కలిగి ఉన్నామా? ఆయన యొక్క దర్శనం మనకు కలిగినదా? మనము దేవునికి ఇష్టమైన రీతిలో జీవించగలుగుతున్నామా? క్రిస్మస్ అంటే కేవలం ఆచరణ మాత్రమేనా? మరి మనలో ఆయన యొక్క ఆ, సన్నిధి ఉన్నదా? మనము ఆయనను అంగీకరించామా? ఎప్పుడైతే మనము అంగీకరించి ఆ విధమైనటువంటి దర్శనం కలిగి ఉంటే అప్పుడే మనము ఇతరులకు దేవుని గురించి చెప్పగలుగుతాం, ఇతరులకు ఆయన రక్షణను గురించిన సువార్తను చెప్పగలుగుతాం. కేవలం క్రిస్మస్ అనే ఒక పండుగ ఆచరించడం మాత్రం కాదు, కానీ ఈ ఆచారంలో మనకు ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఆ, ఆ, బాధ్యత ఏంటంటే, ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకంలోనికి, ఆయన ఏం చేశాడు అనేక మందికి తెలియదు. ఆయన వచ్చాడు, పుట్టినరోజు సంతోషంగా గడుపుకుంటున్నారు, జరుపుకుంటున్నారని తెలుసు, కానీ ఆయన వచ్చిన ఉద్దేశం ఏంటి, ఆయన వచ్చినటువంటి ఆ ప్రణాళిక ఏంటి, ఆ ఎవరి పట్ల, ప్రతి ఒక్కరి పట్ల ఈ లోకంలో ఆయనకి ఎలాంటి ప్రణాళిక ఉంది, అది అర్థం చేసుకుంటేనే మనము రక్షణ పొందుకోగలుగుతాము. మరి మన చుట్టూ అనేక మంది ఉన్నారు దేవుని ఎరగనటువంటి వారు, ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించినటువంటి వారు, తెలియని వారు.
తెలియని, అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నవారు అనేకులు ఉన్నారు. వారందరినీ కూడా మనము జ్ఞాపకం చేసుకోవాలి. వారందరికీ కూడా మనము వీలైనంత వరకు మా దేవుని యొక్క సువార్తను చెప్పగలగాలి. ప్రభువు రాకడ ఈ లోకానికి ఆయన పుట్టాడు. ఈ లోకంలో మరి శిశువుగా, నరుడిగా, శరీరధారిగా పుట్టి ఆయన చేసిన పని ఏంటి, ఆయన నీ కొరకు నా కొరకు ఏం చేశాడు, ఎందుకని మనం ఇంత ఘనంగా క్రిస్మస్ని జరుపుకుంటున్నాము. ఆయన కూడా ఒక సాధారణ మానవుడు కాదు కదా, ఆయన దైవాంశ సంభూతుడు, దేవుడే ఆయన. మరి అలాంటి దేవుణ్ణి మనం కలిగినటువంటి పరిస్థితులలో మరి ఆయన ద్వారా వచ్చిన రక్షణను గురించి ఇతరులకు మనం తెలియజెప్పినప్పుడే మనకది నిజమైన క్రిస్మస్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా దేవుని వార్తను అందరికీ చెప్పడానికి ప్రయత్నిద్దాం. మనము ఎవరికైనా గిఫ్ట్లు ఇచ్చినప్పుడు మరి వాళ్లకు ఒక్క చిన్న మాట, ఒక్క రెండు మాటల్లో వాళ్లకు దేవుని యొక్క రాకడ యొక్క ఉన్నతమైన ఉద్దేశాన్ని మనం తెలియజెప్పి ప్రభు తండ్రి అయిన దేవుని యొక్క మహావాత్సల్యమును గురించి తెలియజెప్పినప్పుడు మనము నిజంగా మనం దేవునికి ఆ దేవునికి ఎంతగానో మహిమ, దేవునిని మహిమపరిచిన వారము అవుతాము. ఆ విధంగా జీవిద్దామా? ఆ విధమైన క్రిస్మస్ మనం ఆచరిద్దామా? దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థనలు చేసుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వోన్నతుడా, స్తుతులకు పాత్రుడా, నీకే వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభా నాయన, ఎంతో అద్భుత రీతిగా ప్రభా మా పట్ల ఉన్నటువంటి మహావాత్సల్యమును బట్టి నీవు మా మాకు అరుణోదయ దర్శనం అనుగ్రహించావు తండ్రి. ప్రభా, యేసుక్రీస్తును మా కొరకు ఈ లోకానికి పంపించావు ప్రభా. ఆయన యొక్క ఈ పుట్టుకను మేము సంస్మరించుకుంటూ తండ్రి మేమెంతో గొప్పగా క్రిస్మస్ పండుగను జరుపుకుంటున్నాం. అయితే తండ్రి, కేవలం జరుపుకోవడం కాదు, కేవలం ఆచరించడం కాదు, కానీ తండ్రి మేము ఇతరులకు నీవు ఈ లోకానికి వచ్చినటువంటి ఉద్దేశం ఏదైతే ఉన్నదో దానిని నీవు ఏ విధంగా కంప్లీట్ చేశావు అన్నది మేము ఇతరులకు చెప్పగలగడానికి సహాయం చేయమని, మాకందరికీ కూడా అలాంటి జ్ఞానం అనుగ్రహించమని, మేము ఇతరులతో అంటే నిన్ను ఎరగని వారితో మాట్లాడేటప్పుడు ఎంతో జాగ్రత్తగా మాట్లాడగలగడానికి మాకు సహాయం చేయమని నిన్ను ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవు మాకు ఇచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకునేలాగా సహాయం చేయండి తండ్రి. ప్రభా, మరి ఈ దినమంతా కూడా మా పనులలో మాకు తోడుగా ఉండండి. చాలామంది తండ్రి సెలవులు పెట్టుకొని తండ్రి ఎంతగానో సంతోషిస్తూ ఉన్నారు. అనేక పనులు, అనేక అనేక మందిని మీట్ కావడం, అనేక మందికి మరి నీ గురించి చెప్పడం, ఇవన్నీ ఇవే మాకు క్రిస్మస్లో అతి ప్రాముఖ్యమైన పనులుగా ఉండనట్లుగా సహాయం చేయండి ప్రభా. మరి నీ యొక్క గొప్ప కృపచేతనే మమ్మల్ని అందరినీ కూడా క్షేమంగా ప్రతి పనిలో నడిపిస్తూ ఉన్నారు. ఉద్యోగాలకు వెళ్తున్న వారికి వారి పనులలో మీరు జ్ఞానం నుంచి చక్కగా మహిమకరంగా వాడుకోనండి. అదేవిధంగా ప్రభా ఎవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా క్షేమంగా మేము గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాం. సంతోషకరమైన పండుగ ప్రతి ఒక్కరు కూడా జరుపుకునేలాగా కుటుంబంలో సంతోషంగా ప్రతి ఒక్కరితో కలిసి సంతోషించి నేను ఇతరులకు గ్రీటింగ్స్ చెప్తూ ఎంతో సంతోషంగా గడిపేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి కుటుంబంలో సంతోషము సమాధానం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా మరి ఎవరెవరు సమస్యలలో ఉన్నారో ఆ సమస్యలన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. ప్రభా నాయనా మీరు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ప్రతి కుటుంబంలో కూడా ఆశ్చర్యకార్యములు చేయదేవుడవు నీవే తండ్రి. ప్రభా మరి ఎంతో మంది ఉద్యోగాలు లేక కష్టపడుతూ ఉన్నారు, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎంతో మంది ప్రభా అప్పుల సమస్యలలో ఉంటున్నారు. ప్రభా వారికి సంతోషం లేదు తండ్రి. ప్రభా వారికి ఎంతో భయము, ఒక రకమైన కాన్ఫిడెన్స్ లేని పరిస్థితులలో ఎంతో కష్టపడుతూ తండ్రి ఒక అనిశ్చిత పరిస్థితులలో వేదన పడుతూ ఉంటున్నారు. ప్రభా దయ ఉంచండి ప్రభా, వారి పట్ల మీ యొక్క కృప చూపించి వారి యొక్క సమస్యలన్నీ కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకు వందనములు. వివాహ ప్రయత్నం సఫలం చేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించండి ప్రభా. మరి మీరు అద్భుతములు చేయ దేవుడు తండ్రి. ప్ర ప్రతి ఒక్కరికి కూడా సంతానం లేని వారిని దర్శించి వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశ్రయించి వారికి కూడా సుఖమైన ప్రసవం అనుగ్రహించండి ప్రభానైనా. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి తండ్రి. ప్రభా ఈ సంతోషకర సమయాలలో ఎవరు కూడా హాస్పిటల్స్లో ఉండకుండా నాయన ప్రతి ఒక్కరు కూడా మరి స్వస్థత పొందుకొని క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయమని ప్రభా. ఎంతో మందినైనా క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు ప్రభానైనా, మరి ఐసీయూలో ఉంటున్నారు, మరి వెంటిలేటర్ పైన ఉంటున్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా దయ ఉంచి స్వస్థపరచండి. క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్న వారు ఉన్నారు, వారిని కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకు వందనములు, స్తోత్రములు. మా ప్రభా మీరు అద్భుతములు చేయ దేవుడు మా తండ్రి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అద్భుతములు చేయగలిగే దేవుడని మా ప్రభా నీ సన్నిధిలో ప్రార్థించి అడుగుతుంటున్నాము. ఉద్యోగ పరిస్థితులలో సమస్యలు ఉన్న వారిని కూడా మీరు ఆశీర్వదించండి. వారిని మీరు దర్శించి వారి పట్ల ఏది జరగాలో, ఏ మంచి కార్యం జరగాలో అది జరిగించండి ప్రభా. నైనా మరి ఎంతోమంది నైనా మరి అన్యాయము పొందుకొని చాలా వేదన పడుతూ ఉన్నారు. వారికి న్యాయం జరిగించండి ప్రభా. మీరు న్యాయమూర్తి అయి ఉన్నారు. వారి పట్ల మీ యొక్క కృప చూపించండి మా తండ్రి. దేవ విద్యార్థులను దీవించి వారందరూ కూడా చక్కగా చదువుకున్నట్లుగా సహాయం చేయండి. సమయం వ్యర్థం చేసుకోకుండా ప్రభా ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా చక్కగా చదువుకున్నట్లుగా, ముఖ్యంగా ప్రభా ఇదిగో ఇప్పుడు ఎగ్జామ్స్ అనేక మంది ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నారు. వారందరినీ కూడా క్షేమంగా చక్కగా మరి పరీక్షలు రాసి ఉత్తీర్ణత పొందినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. యుద్ధ వాతావరణం ఎక్కడా లేకుండా చేయమని వేడుకొంచున్నాము నాయన. మరి ప్రభా, యూదులందరినీ అంగీకరించినట్లుగా సహాయం చేయండి. ఇశ్రాయేల్ను దీవించండి. దేవా ప్రభా, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా దేశం దీవించండి. మా దేశం పని పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించినట్లుగా సహాయం చేయండి తండ్రి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. క్రైస్తవులపై జరుగుతున్న హింసలు, దాడులు ఆపివేయమని, అరికట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతోమంది సేవకులు ఎంతో ధైర్యంగా పోరాడుతూ ఉన్నారు. వారందరికీ మీ యొక్క కృపను అనుగ్రహించి సహాయం చేయండి. రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకున్నట్లుగా కృప చూపించండి ప్రభా. దేవా తండ్రి, మీరెంతో దయగల దేవుడు. ప్రతి ఒక్కరిని ఆదరించి సహాయం చేయమని తండ్రి ప్రభా, వ్యసనములకు గురైన వారికి యేసునామములో విడుదల కలుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి కుటుంబంలో కూడా సంతోషకరమైన క్రిస్మస్ పండుగ జరుగునట్లుగా ప్రతి ఒక్కరిని కూడా మీరు మీ యొక్క దీవెనలతో నిండారా నింపుమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.